దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మన దర్శి నందు పుల్చెడు రోడ్ లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్ మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును వర్బోరా కథారియా సెరా ప్యారీవేర్ సోనెట్ జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు విచయండి సాయి మిత్రా టైల్స్ ప్రొపరైటర్ ఎం రామాజు సాయి తెలంగాణలోని హైదరాబాద్ నందు సంప్రదాయ వైద్యంపై ఇంటర్నేషనల్ హౌస్టింగ్ ప్రపంచంలోని ప్రముఖ ఇంటర్నేషనల్ నాలుగవ సదస్సు నిర్వహిస్తున్నామని ది హోలిస్టిక్ మెడిసిన్ రీసెర్చ్ ఫౌండేషన్ సభ్యులు తెలిపారు ప్రత్యామ్నాయ వైద్యాలను ప్రోత్సహించాలంటూ రేఖి వనమూలిక వైద్యాలతో పాటు హెలోపతి వైద్యాన్ని చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఉంటాయన్నారు ఇరవై ఎనిమిదవ తారీఖున నాలుగవ అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తున్నామని దానితో పాటు ఇరవైవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉచిత సాంప్రదాయ వైద్యాల చికిత్సలు అందించడంతో పాటు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సుభానిషేక్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్రొఫెసర్ డాక్టర్ దీపక్ రౌత్ డాక్టర్ డి వసుధారాణి డాక్టర్ వంశీకృష్ణ డాక్టర్ అందేకర్ శ్రీనివాస్ సామాజిక శాస్త్రవేత్త పొట్టి చిట్టిబాబు డాక్టర్ గీతా నాగశ్రీ గైనకాలజిస్ట్ అంకాలజిస్ట్ గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ డాక్టర్ ఏ ఝాన్సీ రాణి ప్రసూతి గైనకాలజిస్ట్ బిర్లా ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ బొల్లమల్ల నర్సింగ్ చైర్మన్ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ కౌన్సిలర్ తెలంగాణ పాలక మండలి సభ్యులు డాక్టర్ ఎం పద్మభాను ప్రధాన కార్యదర్శి డాక్టర్ జ్యోతి గొట్టుముక్కల ముఖ్యమంత్రి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ డాక్టర్ ఫిలోమినా కేజే జనరల్ సెక్రటరీ డాక్టర్ సింధు జరవి తెలంగాణ మరియు నేషనల్ బాడీ డాక్టర్ మహమ్మద్ నవాస్ స్టేట్ కోఆర్డినేటర్ తెలంగాణ డాక్టర్ టిప్నిస్

अपना जो रिसर्च पेपर है वो प्रेजेंट करेंगे और हमने तेलंगाना के गवर्नर सी और हेल्थ मिनिस्टर को भी ऑफिशियली इन्वाइट किया है और इसके अलावा इंटरनेशनल बड़े बड़े दिग्गज लोगों को भी बुलाया गया है इसमें तो क्वालिटी ऑफ लाइफ को हम कैसे दे सकते हैं समाज को तो आगे जाके इसका हम काम करेंगे थैंक यू वेरी मच नमस्ते मेमी डॉक्टर ओंशिक कृष्णा सेंटर सो इपड़े मैं इन एनम तारीख ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ కాంగ్రెస్ ఆన్ ట్రెడిషనల్ మెడిసిన్ అనే మహత్తరమైన ఒక పండగ లాంటి వాతావరణంలో ఒక యాక్టివిటీ అనేది జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా ఎక్స్పర్ట్స్ అనేది హెల్త్ ఎక్స్పర్ట్స్ అనేది వస్తున్నారు సో మనం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే పురాతన వైద్య విధానాలు ని ఎంకరేజ్ చేయడం నూట ఎనిమిది రకాల థెరపీని పబ్లిక్ తెలియజేయడం వాళ్ళు మీ ఇంట్లో మీరే డాక్టర్ మీ ఇంట్లో మీరే డాక్టర్ అయ్యి మీ వైద్యం అనేది చేసుకోవడానికి ఉపయోగపడడం మహత్తర కార్యక్రమం సో మాకు స్లోగన్ వచ్చి ఫ్రీడమ్ గెట్ ఫ్రీడమ్ ఫ్రమ్ డిసీజ్ ఫ్రీడమ్ మనకి ముందే ఏంటంటే మన ఆరోగ్యానికి స్వతంత్రం అనేది కావాలి ఆరోగ్యం బాగుండాలి సో ఈ ఉద్దేశంలో ఇరవై ఎనిమిదో తారీఖు భారతీయ విద్యాభవన్లో అతిపెద్ద ప్రోగ్రాం అనేది జరుగుతుంది దీనికి ముందుగా ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సికింద్రాబాద్ లో ఉన్న అరవై శివ సంఘంలో డైలీ ఒక యాక్టివిటీ అనేది జరుగుతుంది హెల్త్ రిలేటెడ్ యాక్టివిటీ ఇందులో ఏంటంటే కొన్ని ఏంటంటే ఫ్రీ ట్రీట్మెంట్ క్యాంప్స్ ఉన్నాయి సో మీరు అందరూ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు ఫ్రీ ట్రీట్మెంట్ క్యాంప్ ప్రకృతి వైద్య విధానాలతో ఈవెన్ ఆకుపంచెలవ్వండి వర్మండి మర్మ కానివ్వండి కేరు ప్రాక్టి కావనివ్వండి ఇటువంటి వైద్య విధానంతో ఫ్రీ ట్రీట్మెంట్ అలాగే ఆ ఇన్ఫర్టిలిటీని అలాగే రకరకాల వైద్యం అనేది ఈ టెన్ డేస్ అనేది కేవలం ఏంటంటే అవేర్నెస్ పబ్లిక్లో ఏంటంటే వైద్య విధానాన్ని యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం గురించి మీరు మీకి అవకాశం ఉంది కాబట్టి మీ గురించి మేము పెట్టే అవకాశం అందరూ కూడా ఉపయోగించుకోలే అవకాశం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు సికింద్రాబాద్ మల్టీథెరపీ ట్రీట్మెంట్ సెంటర్ ఆర్య ఆర్యవైశ్య అభిదేశాలలో జరుగుతుంది సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇరవై ఎండో తారీఖు యాక్టివిటీ మధ్యాహ్నం నుంచి జరుగుతుంది యాక్టివిటీలు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది స్పెషలిస్టులు అనమాట బోన్ సెట్టింగ్ బోన్ సె సెట్టింగ్ ప్రొఫెసర్స్ కానీ డాక్టర్స్ కానీ మ మన మలేషియా నుంచి ఫిలిఫైన్స్ నుంచి యుఎస్ఏ నుంచి రకరకాల మంది మన గురించి మన ఆరోగ్యం గురించి ఎవరిని క్లాసెస్ అనేవి ఉంటాయి దాంతో పాటు కాన్ఫరెన్స్ అనేది ఉంటది ఈ వైద్య విధానం ప్రకృతి వైద్య విధానంలో సక్సెస్ ఉన్న వాళ్ళకి అవార్డు సన్మానం కూడా ఉంటుంది దీంతో పాటు ప్రతి దాంట్లో నారీ అనేది ఇంపార్టెంట్ మహిళలు లేకుండా ఏది లేదు ప్రతి రంగంలోనూ మహిళలే మెయిన్ ఉంటారు సో మహిళలకు సంబంధించి కూడా యొక్క వృత్తిలో సక్సెస్ రేషయోకి సంబంధించిన నారీ సన్మాన్ అవార్డ్స్ కూడా ఉన్నాయి సో ఇది మల్టీ అండి ఇది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తే మీకు హెల్త్ అవేర్నెస్ అవుతుంది హెల్త్ ట్రీట్మెంట్ దొరుకుతుంది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం సో గవర్నమెంట్ నుంచి కూడా మేము అది సపోర్ట్ అనేది ట్రై చేస్తాము సో వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది కాబట్టి ఇరవై తారీఖు మన ఇరవై భారతీయ విద్యాభవన్లో ఫోర్త్ వరల్డ్ కాంగ్రెస్ ఆన్ ట్రెడిషనల్ మెడిసిన్ అనే యాక్టివిటీని మీరు మేము మనం అందరం కలిపి ఈ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ మీ వంశీకృష్ణ జయభారత్ హోలిస్టిక్ మెడిసిన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరల్డ్ కాంగ్రెస్ ట్రెడిషనల్ మెడిసిన్ సంబంధించి కార్యక్రమం నిర్వహిస్తూ దానికి బాధ్యతను భుజాన వేసుకున్న డాక్టర్ రౌత్ గారికి మరియు డాక్టర్ వంశీకృష్ణ గారి టీంకు ప్రత్యేకంగా అభినందనలు ఎందుకంటే దేశ విదేశాల నుండి మినిమం ఒక పది దేశాలు యుఎస్ లండన్ ఇట్లా వేరే రకరకాల దేశాల నుంచి సింగపూర్ మలేషియా ఇట్లా మన రాష్ట్ర మన దేశానికి సంబంధించి కూడా మహారాష్ట్ర నుంచి ఇప్పుడే వస్తున్న రెండు వందల మంది కావచ్చింది కాబట్టి అంటే దేశ విదేశాలతో పాటు మన రాష్ట్రానికి సంబంధించిన వేరే రాష్ట్రానికి సంబంధించిన కూడా డాక్టర్లు నిష్ణాతులైన వైద్యులు వచ్చి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు మనకు అందజేస్తారని మరియు ఈ యొక్క పురాతన వైద్య సంప్రదాయం గురించి వెనకంటి పూర్వకాలంలో యోగులు సిద్ధులు మహర్షులు రకరకాల అటువంటి ఆ రోజు అసలు ఒక ఇంట్లో అనేది ఎవరికి ఒక వైద్యం అనేది ఉంటే ఏదో వస్తే ఒక గ్రామానికి ఒక పది మందికి ఇరవై మందికి వచ్చే ఈరోజు ప్రతి ఇంటికి వైద్యం అవసరం పడుతుంది ఎందుకంటే ఈరోజు మనం కనీసం బండి స్టార్ట్ చేయాలన్న కూడా ఒక దానికి స్విచ్ ఉంటుంది దాని కనీసం కిక్ కూడా ఒకటి లేని అవకాశం ఉంది కాబట్టి మనం ఒక సుఖానికి అలవాటు పడడం కాబట్టి మన జీవన విధానంలో మార్పులు తెస్తే ఆరోగ్యం కూడా మన బాగుంటుంది హెల్త్ అని మనం ఎందుకైతే అంటున్నామో ఆరోగ్యము మహాభాగ్యం అని ఈ మహాభాగ్యం ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఎలా అనే అంశాలపై ఈ హోలిస్టిక్ వాళ్ళు మరియు ఫిజియోథెరపీ మర్మ ఆక్యుపెంచర్ ఆక్యు ప్రెజర్ ఇలాంటి రకరకాలైన అంటే వైద్య రంగంలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వివరాలు ఇవన్నీ ఒక చెట్టు కింద ఉన్నవే కాబట్టి వైద్య రంగం అనేది ఇప్పుడు అలోపతికి మాత్రం తెలుసు ఈ అలోపతి కాకుండా మనకి ఇవన్నీ ఉన్నాయి అనేది అంటే ఇప్పటి తరానికి తెలియజేయడం కోసం ఈ యొక్క చేసే ఏర్పాట్లకు అభినందనీయం ఎందుకంటే ఇప్పుడు తెలిసిన వైద్యం ఏంటంటే అలోపతి మాత్రం తెలుసు ఈ పురాతన వైద్య విధానం తెలియదు కాబట్టి పురాతన వైద్యానికి సంబంధించి మనకు తెలియడం కృషి చేస్తున్నాయి దీని కంగారం గడుపుతున్నట్టు డాక్టర్ రౌత్ గారికి వంశీకృష్ణ గారి వాళ్ళ టీం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలకు మనకు మహా స్పందన రావాలి విదేశాల నుంచి వస్తున్నారు కాబట్టి మన దేశానికి సంబంధించి మన రాష్ట్రానికి సంబంధించి కూడా హైదరాబాద్ వాసులు కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ వహించి దీని వై దీని యొక్క కార్యక్రమం మనం విజయవంతం చేయాలని మరియు ప్రభుత్వ పరంగా కూడా మనం ఆదుకోవాలని ప్రభుత్వ పరంగా కూడా ఇలాంటివి ఉన్నది లేని ముందుకు రావట్లేదు ఎన్నోసార్లు మేము కూడా చర్చించాము అసలు ఈ కార్యక్రమం హోలిస్టిక్ అంటే ఫిజియోథెరపీ అంటే ఏంటి ఆకుపంచాలనేది ఒకప్పుడు ఎప్పుడూ విన్నాం కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనం వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో చేసే కార్యక్రమాన్ని మేము చూస్తాము స్వయంగా చూస్తాం మాలంటరిగా తెలినప్పుడు జనాలకుండా తెలుస్తాడు కాబట్టి ఈ జనాలకు తెలియల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉంది ఆ ప్రభుత్వానికి మాలంటూ సహకరిస్తే ఎందుకంటే నేను ఒక ఎన్జిఓ ద్వారా మినిమం ఒక మూడు వందల ఉచిత ఇలాంటి కార్యక్రమాల వీళ్ళు కూడా నాకు తోడైతే మనం ప్రభుత్వానికి దృష్టి కూడా తీసుకెళ్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఒక వేదికగా ఈ వేదిక మన డాక్టర్ రౌత్ సార్ గారు ఇస్తున్నారు కాబట్టి ఈ వేదికను మనం ఉపయోగించుకొని ప్రభుత్వ పరంగా కూడా సహాయం పొందడానికి అవకాశం ఉంది ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లాలని దానికి మీడియా మిత్రుడు కూడా సహకరిస్తారు కాబట్టి ఈ జర్నలిస్టులందరికీ ఈ ప్రింట్ మీడియా అనే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కృతజ్ఞత కృతజ్ఞత నేను ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం